నువ్వు పాలు తాగిన స్తనములను ధన్యాలు, నీకు పాలిచ్చి పెంచిన తల్లి ధన్యురాలు, నిన్నంత గొప్పవాడిని కన్నాది. సమాజంలో కూడా పిల్లలు ఓ మంచి స్థితిలో ఉంటే ఎవరికి ఘనత అండి? ఎవరికి ఘనత అండి? ఈ అమ్మాయి ఎవరండి, ఈ అబ్బాయి ఎవరండి, వీళ్ళ తల్లిదండ్రులు భలే పెంచారండి. ఘనత తల్లిదండ్రులకి. అంటే లోకం అది గుర్తిస్తుంది, చెడిపోయినా గుర్తిస్తుంది. ఈ పిల్లలు ఎవర్రా బాబు ఇంత అల్లరాడు, అది గుర్తిస్తుంది. అంటే పిల్లలు ప్రయోజకులు అయితే తల్లిదండ్రులు ఘనత. యేసు ప్రభు ప్రయోజకుడు, మహోన్నతుడు ఆయన. ఆయన విధానం, ఆయన జీవనం అంతా గొప్ప ఉన్నతమైన స్థితి. ఆ స్త్రీ గుర్తించి, మీ తల్లి ఎంత ధన్యురాలు. యేసు ప్రభు ఏమి లెక్క చేయలేదు, ధన్యురాలే అవును, కానీ నాకు కాదంటం లేదు ఆయన. అవును నిజమే, నా తల్లి ధన్యురాలే, కానీ వారికంటే ధన్యులు ఎవరు? దేవుని వాక్యాన్ని విని దానిని గైకొని వారు మరి ధన్యులు. యేసు ప్రభు తల్లి ధన్యురాలే. ఒకవేళ యేసు ప్రభు తల్లి రక్షణ పొందకపోతే ధన్యురాలేనా? చెప్పాలండి, ధన్యురాలేనా? యేసు ప్రభు తల్లి కన్సల్ట్రేషన్ అయినా ఉందా? కన్సల్ట్రేషన్ మా తల్లి కదా అని కన్సల్ట్రేషన్ అయినా ఉందా? యేసు ప్రభు తల్లి ధన్యురాలే. బాప్తిసం పొందకపోతే నువ్వు బాప్తిసం పొందితే నువ్వు పరలోకం వెళ్తావు. యేసు ప్రభు తల్లి మరియమ్మ గారు ఒకవేళ బాప్తిసం పొందకపోతే పరలోకం వెళ్ళరు. ధన్యురాలే, కానీ దేవుని వాక్యం విని దాన్ని గైకొన్న వారు మరి ధన్యులు. దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి? దేవుని వాక్యమును విని, పాయింట్, దేవుని వాక్యమును విని దాన్ని గైకోవాలి. అది గ్రంథం చెప్తుంది. నువ్వు